ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. దేవుని ప్రేమ మనలో నిలిచి ఉన్నది అనుటకు రుజువు మన క్రియలలో కనపడాలి. మాటలతో కాక క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమింతము. దేవుడు హృదయములను పరిశోధించువాడు కనుక మనము ప్రేమగలవారమా లేనివారమా దేవునికి తెలియను. దేవుని ఎడల ధైర్యంగా ఉండాలంటే ప్రేమ గలవారమై ఉండాలి. దేవుని ఆజ్ఞలు గైకొను వారికి ఏమి అడిగినను ఆయన అనుగ్రహించును. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన ఆజ్ఞలను బట్టి ఒకరిని ఒకరు ప్రేమించుటయే. ఆయన ఆజ్ఞలను గైకొను వారే ఆయన యందు నిలిచి ఉందురు మరియు ఆయన మనయందు నిలిచి ఉండును. యేసుక్రీస్తు బోధల సారాంశమును యోహాను ఇక్కడ ప్రస్తావించి క్రీస్తు ప్రేమ కలిగి ఉన్నట్లు విశ్వాసులను ప్రేమ కలిగి ఉండవలనని హెచ్చరించుచున్నాడు. అయితే ప్రియులారా, మరొక సంగతి ఈ అధ్యాయము ప్రారంభంలో ఆత్మలను వివేచించుటను గూర్చి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. లోకంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు ఉన్నారు కనుక ఎవరు దేవుని సంబంధులో, ఎవరు క్రీస్తు విరోధులో వారి బోధలు జీవితమును బట్టి గుర్తించాలని యోహాను హెచ్చరిస్తున్నాడు. ప్రతి ఆత్మను నమ్మక వివేచనా శక్తి కలిగి దేవుని సంబంధమైన వాటినే నమ్మాలి. ఏది మంచి ఆత్మ, ఏది చెడ్డది అని తెలుసుకొనుటకు యోహాను ఒకే ఒక పరీక్ష పెట్టాడు.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. యోహాను బోధలలో శరీరధారి అయిన క్రీస్తు అనునది ప్రధాన అంశము. దేవుని వాక్యము శరీరధారి అయినది. ఆనాటి విమత బోధలను ఖండించుటకు యోహాను ఈ విషయాన్ని ప్రత్యేకంగా స్పష్టంగా తెలియపరిచాడు. దేవుని ఆత్మ కలిగిన వారే క్రీస్తు శరీరధారి అయి ఉన్నట్లు నమ్ముతారు. అనగా క్రీస్తు సంపూర్ణ దేవుడు మరియు సంపూర్ణ మానవుడు అని నమ్మగలరు. క్రీస్తు విరోధి ఆత్మ దీనిని వ్యతిరేకిస్తుంది. క్రీస్తు శరీరధారి అని నమ్మరు. కానీ క్రైస్తవ విశ్వాసులు దేవుని సంబంధులుగా క్రీస్తు విరోధిని జయించాలి. లోక సంబంధుల మాటలు లోకమునకు నచ్చును గాని విశ్వాసులు వాటిని వ్యతిరేకించాలి. దేవుని ఎరిగిన వారే దేవుని మాటలను విని నమ్మును. దేవుని సంబంధి కానివాడు దేవుని మాట వినడు. దీనిని బట్టి ఏది సత్యస్వరూపియగు ఆత్మో, ఏది భ్రమపరచు ఆత్మో మనము గుర్తించవచ్చని తెలియజేశాడు. ప్రియ సోదరి సోదరులారా, ప్రత్యేకంగా ఈ వాక్య భాగంలో దేవుని ప్రేమను గురించి జ్ఞాపకం చేస్తూ ఆ ప్రేమ పాపులను ప్రేమించుటకు క్రీస్తు లోకములోనికి పంపబడుటలో ప్రత్యక్షమైనట్లు తెలుపుతూ ఉన్నాడు. అట్టి ప్రేమను విశ్వాసులు ఇతరుల ఎడల కలిగి ఉండవలెనని హెచ్చరిస్తున్నాడు. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. అట్టి ప్రేమగల దేవుని నుండియే ఈ ప్రేమ అనున్నది ఉద్భవించి వ్యాపించినది. ప్రేమ రెండు బాధ్యతలను తెలుపుతూ ఉంది. అందులో ఒకటి, దేవుని తెలుసుకొనుట ద్వారానే మనము ప్రేమను తెలుసుకోగలము. రెండవది, ప్రేమించుట ద్వారానే దేవుణ్ణి తెలుసుకొనుట నేర్చుకోగలము. ప్రేమ దేవుని యొద్ద నుండి వచ్చి దేవుని యొద్దకు మనలను నడిపిస్తుంది. ప్రేమ వలననే దేవుడు తెలియపరచబడ్డాడు. ఎవరూ దేవుణ్ణి చూడలేదు. దేవుడు ఆత్మరూపి గనక చూడజాలము, కానీ దాని ప్రభావమును చూడగలము. గాలిని చూడలేము, కానీ దాని ప్రభావమును చూడగలము. అలాగే దేవుడు ప్రేమ గనక అట్టి ప్రభావము మన జీవితములలో చూడగలము. ఒకరిని ఒకరు ప్రేమించుటలో దేవుని ప్రేమ వ్యక్తమవుతూ ఉంది.
ప్రియ సోదరి సోదరులారా, దేవుని ప్రేమ యేసుక్రీస్తునందు ప్రత్యక్షపరచబడింది. మనము నశింపక జీవించునట్లు తన అద్వితీయ కుమారుణ్ణి లోకంలోనికి పంపించాడు. దేవుని ప్రేమ సమస్తమును త్యాగము చేయగలిగింది. దేవుని ప్రేమ తనను ప్రేమించిన వారికే పరిమితం కాలేదు, తనను ద్వేషించిన వారిని సైతము ప్రేమించగలిగింది. మానవ ప్రేమ అనునది దైవ ప్రేమకు ప్రత్యుత్తరము. ప్రేమ కలిగి ఉంటే భయపడవలసిన అవసరము లేదు. దేవుణ్ణి ప్రేమించువారు తప్పక ఇతరులను ప్రేమిస్తారు. మానవులను ద్వేషించువారు దేవుణ్ణి ప్రేమించలేరు, వారు అబద్ధికులగుదురు. మానవులను ప్రేమించిన వారే దేవుణ్ణి కూడా నిజంగా ప్రేమించగలరు. దేవుడు ప్రేమాస్వరూపి అని ఒక్క మాటలో యోహాను దేవుని వ్యక్తిత్వమును వివరించాడు. ప్రియ సోదరి సోదరులారా, దేవుని సృష్టిలో దేవుని ప్రేమ వ్యక్తమవుతూ ఉంది. సృష్టిలో మానవులకు స్వేచ్ఛనిచ్చుటలో దేవుని ప్రేమ కనిపిస్తూ ఉంది. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించండి. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయస్సుకు వచ్చిన వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృపచూపి సహాయము దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.